HELLO అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ అదిగదిగో బస్సు. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. పట్నం నుంచి బస్సు వస్తుంది. ఎప్పుడు? ఇవాళే పన్నెండు గంటల వేళ. ఓలమ్మా, బస్సే, ఇంజన్ బస్సే. మరే డ్రైవరు చక్రం తిప్పితే పట్నం నుంచి ఇక్కడికొచ్చి వాలిపోతాది. అంటే గాలిలో ఎగురుకుంటా వస్తాదా? నేల మీదే పరిగెత్తుతాది, కానీ గాలిలో ఎగిరినట్టుంటది. ఓలమ్మా బస్సొస్తుందేయ్, ఓరయ్యో ఇంజను బస్సొస్తుంది రోయ్. పట్నం నుంచి బస్సొస్తుందన్న వార్త చిచ్చుల్లా నిమిషాల మీద ఊరు ఊరంతా పాకిపోయింది. నీలాటి రేవులో ఇదే రచ్చ. మాలక్ష్మమ్మ వారి చెట్టు దగ్గర, పల్లె వీధిలో, మిట్ట మీద, గొల్లపాలెం, సాలేపేట అంతా రాబోయే బస్సు గురించే కబుర్లు. ఈ వార్త పొలాలకు కూడా పాకింది. ఊరంతా అట్టుడిగిపోతుంది. బస్సొస్తుంది, బస్సొస్తుంది. చింతల చెట్టు రేవులో బట్టలు తుక్కోటానికొచ్చిన ఆడవాళ్ళు కచ్చా పచ్చాగా తడిగుడ్డలతో గబగబా ఇళ్ళకెళ్ళిపోయారు. చాకలాళ్ళు ఆ రోజు రేవు కట్టేశారు. సాలేపేటలో మగ్గాలాగిపోయాయి. రేవు పడవ జనం లేరు. పిల్లల బళ్ళు ఎగ్గొట్టేశారు. పొలాల మీద కూలీ జనం పనులాపేసి పరిగెత్తుకొచ్చారు. ఇళ్లల్లో ఆడవాళ్ళు వంటలు ఆదరా బాదరాగా చేసి అన్నాలు పెట్టేశారు పిల్లలకు. నా కొత్తలాగు ఎక్కడే, నా పట్టుపరికిని ఇవ్వవే అంటున్నారు పిల్లలు. పెద్దలు చలవ పంచలు తీసి కట్టారు. ఆడవాళ్లు జడల్లో పూలు తురుముకుని వడ్డాణాలు పెట్టారు. ఇంకా పన్నెండు కాక మునుపే ఇళ్లకు తాళాలు వేసి అందరిళ్లల్లో జనాల్ని పిలుచుకుంటూ ఊరేగింపుగా పెద్ద బజారుకొచ్చారు. ఊరు ఊరంతా పోలేరమ్మ జాతరలాగా కదిలి వచ్చింది. పెద్ద బజారు కిరుపక్కల తొక్కిసలాడుకుంటూ జనం. ఆ జనం మధ్య చోటు చేసుకుంటూ సుబ్బయ్య, వీరయ్య చక్కిలాలు, ఉప్పు శనగలు పోటీపడి అమ్ముతున్నారు. సందులో సందు జనమంతా కూడారు కాబట్టి గారడీవాడి గురించే ఆలోచనలు. మన చిన్న రథమంతా ఉంటుందంటావా? రెండు గడ్డి బళ్ళంతా పొడుగయ్యా.
ఓరమ్మో బస్సో, ఓరయ్యో బస్సో, అద్గద్గద్గో బస్సు. జనమంతా ఊ కుమ్మడిగా లేచిపోయారు. పిల్లలు తండ్రుల భుజాలకెక్కారు. గారడీవాడి ఆట ఆగిపోయింది. ఓహో హోయ్ కేకలు. అబ్బే బస్సు రాలేదు. చూసి చూసి మళ్ళీ నేల మీద కూలబడ్డారు. ఎండ మాడుతోంది. చెమటలు కారుతున్నాయి. రోడ్డు వైపే అందరి కళ్ళు, అందరి ఆలోచనలు ఆ బస్సు గురించే. దూరంగా పాయ్ పాం పాయ్ అందరి ఒళ్ళు జల్లుమన్నది. అలాంటి కూత వాళ్ళెప్పుడూ విననేలేదు. దిగ్గున లేచి నుంచున్నారు. పాయ్ పాపాయ్ ఆ కూత మళ్ళీ దగ్గరకొచ్చింది. విజయ శంఖంలాగా ఉంది ఆ కూత. దుమ్ము రేగింది. జనం తోసుకుంటున్నారు, కాళ్ళు తొక్కుకుంటున్నారు. బస్సు వచ్చింది. అద్గో బస్సు, అద్గద్గో బస్సు. బస్సుని చుట్టుముట్టేశారు ఊరూరంతా. ఆశ్చర్యంతో కళ్ళు విచ్చుకొని చూస్తున్నారు. అందరి ముఖాల్లో గొప్ప సంతోషం. ప్రపంచంలో అతి విలువైన వస్తువు వాళ్ళ ఊళ్ళోకొచ్చినట్టు ఆ కళ్ళల్లో మెరుపు. అలాంటి సమయంలో బస్సులో నుంచి దిగాడు డ్రైవరు. ఏమి టీవీగా దిగాడు! యుద్ధం జయించి వచ్చిన అర్జునుడిలాగా దిగాడు. ఒక్కసారి జనాన్నంతా విలాసంగా కలియజూశాడు. అందరి వైపు చిరునవ్వులు నవ్వాడు. చూస్తున్న జనానికి దిగ్భ్రమ కలిగింది. మరో లోకం నుంచి దిగివచ్చిన అపూర్వ వ్యక్తిని చూసినట్టు చూస్తున్నారు. డ్రైవరు ఒక హోదాగా నెత్తిన టోపీ తీసి హష్ అన్నాడు. చూస్తున్న జనం కుతకుతలాడిపోయారు. పక్కనున్న వాళ్ళు ఉత్తరీయాలతో అతని చెమట అద్దారు. పిల్లలు అతని కాకి యూనిఫామ్ తాకి అబ్బో అని తెల్లబోతున్నారు. ఇక్కడెక్కడైనా భోజన హోటలుందా అన్నాడు. అయ్యా, తమకి పప్పు పచ్చడి పెడతాం, మిలిటరీ హోటల్లో భోజనం, రండి అంటూ జనం డ్రైవర్ గారికి ముందుకు నడిపించాడు. డ్రైవర్ గార్డ్ ఆఫ్ ఆనర్ అందుకున్నట్టు ఆ జనం మధ్య నుంచి డ్రైవర్ గారు ముందుకు నడిచాడు. ఆడవాళ్ళు, పిల్లలు బస్సు తాకి చూస్తూ ఉంటే కండక్టరు, క్లీనరు జనాన్ని అదుపు చేస్తున్నారు. పిల్లలు బస్సులో ఒక్కసారి కూర్చున్నందుకు క్లీనర్ దమ్మిడి దమ్మిడి వసూలు చేస్తున్నాడు. ఆ ఊళ్ళో ఇంతటి ఆనందోత్సవంలో పాలు పంచుకోని వాడు ఒక్కడే ఒక్కడు. అతడు జటకా సాయిబు. పక్క సందులో జటకా నిలబెట్టి ఈ జాతరంతా చూస్తున్నాడు. ఆ డ్రైవరుగాడి ఫోజు చూస్తున్నాడు. అతనికి కడుపు మండిపోతుంది. ఇంకా రేపటి నుంచి తన జట్కా ఎవ్వరూ ఎక్కరు.
నిన్నటి దాకా లాంఫామ్ నుంచి అడ్రట్ నుంచి ఎండ్రాయి నుంచి జట్కా కట్టి జామ్ జామ్ అంటూ ఉరుకుల పరుగుల మీద వచ్చేసేవాడు. పెళ్ళిళ్ళకి తన జట్కా, పేరంటాళ్లకు తన జట్కా, మోతుబరులకు తన జట్కా. పోయింది పోయింది, ఆ భోగమంతా పోయింది. జటకా సాయిబుకి దుఃఖం గొంతులోకొచ్చింది. బస్సు దగ్గర జనం ఎక్కువ లేరు. సందులో నుంచి జట్కా ముందుకు నడిపాడు. బస్సు పక్క నుంచి జటకా పోనీస్తూ చల్రే బేటా చల్ అని చండ్రకోలాతో బస్సు మీద ఒక్కటి పీకాడు. ఆ మోతకి గుర్రం చెంగున ఎగిరి పరిగెత్తింది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.